అందరికీ నమస్కారం అండి. మేము మన సేతు బాలకృష్ణ సారు ట్రెక్కింగ్ ప్లేసులు చూడమంటే అక్కడికి వెళ్ళటం జరిగిందండి. జరిగినప్పుడు ప్రవీణ్ నేను అప్పుడు అక్కడ రాజుగారు ఉన్నారు. ఏమండి నైట్ వచ్చి ఇక్కడ ఉండొచ్చా అంటే ఉండొచ్చమ్మా అంటే, ఏమండి ఇక్కడ ఒక పిరమిడ్ కట్టుకుంటాం కట్టుకొచ్చా అన్నారు. అడిగితే ఓకే కట్టుకోండి అన్నారు. కట్టుకోమన్నారు కదా అని ఒక ట్రెక్కింగ్ ఏర్పాటు చేస్తే నూట యాభై మంది వచ్చారండి. కట్టుకోమన్నారని మేము వెంటనే కొబ్బరికాయలతో సిద్ధపడిపోయాం. అప్పుడు చెప్పారు ఇది ఫారెస్ట్, కొద్దిగా పర్మిషన్ తీసుకోవాలని రాజుగారు చెప్పారు. ఓకే ఈ ప్లేస్లో ఏదో విధంగా వస్తుంది కదా అని మేము అక్కడ శంకుస్థాపన చేయటం జరిగిందండి. అలాగా ముప్పై ఇంటూ ముప్పై పిరమిడ్ శంకుస్థాపన చేయటం జరిగింది. జరిగిన తర్వాత మనకి రాజమండ్రి విజయలక్ష్మి గారు మా కార్లో ఎక్కారండి. ఎక్కినప్పుడు ఈ ప్లేస్ బాగా నచ్చింది, నేను ఎంతన్నా పెడతానందండి. ఇంచుమించుగా ఆవిడ ఆరు లక్షలు పెట్టిందండి. ఆవిడతోటే మొదలైందండి పిరమిడ్. అలాగే డబ్బులు అయితే ఆవిడ ఇస్తానంది. కట్టే విధానం మాకు తెలియదని ధ్యానంలో కూర్చుంటే కరపెంకన్న గారు వచ్చారండి. ఆయన నేను ఒకసారే చూశానండి. ఆయన కనబడ్డారు ఆ ధ్యానంలోని. సార్ ఇలాగా మాకు వెంటనే రమణ గారిని గురువు గారిని తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. శ్రీనివాసు నేను కట్టి పెడతాను, కన్స్ట్రక్షనే కదా అన్నారు. అలాగే ఆయన ఆయన రెండు లక్షలు పెట్టారండి. మొత్తం పది లక్షలతోటి సేతి టీం ఒక డెబ్బై వేలు ఇచ్చిందండి. అలా మన జిల్లా వాళ్ళు అందరూ సపోర్ట్ చేశారండి. ఈస్ట్ వెస్ట్ మొత్తం ఎక్కడెక్కడి నుంచో వైజాగ్ నుంచి సీతాకుమారి గారు ఎంతో డబ్బులు పంపించారండి వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా. అలాగే అది పూర్తయిందండి. పూర్తయిన తర్వాత ఆ లొకేషన్ అంతా చూస్తే అచ్చు మన బెంగళూరు బెంగళూరు గుర్తొచ్చేదండి నాకు ఎప్పుడు. అందుకే బుద్ధ పౌర్ణమి వేడుకలు పెట్టాలని అనుకున్నామండి. పెట్టిన తర్వాత మొదటి పెట్టినప్పుడు ఆరు వందల మంది వచ్చారండి. రెండోసారి మనం చేసినప్పుడు పదిహేను వందల మంది అయ్యారు. మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ప్రకృతి ఒడిలో ప్రతి సెల్ ఫోన్ చంద్రబాబు సాగర్ అని ఉంటుందండి. అక్కడికి వెళ్తులో కట్ అయిపోద్దండి. ఈ ప్రపంచంతో కట్ అయిపోద్దండి. మన ప్రపంచంలో మనం వెళ్ళాకే ధారపల్లి బాగా ఉపయోగపడుతుందండి. మన గుంటూరు లక్ష్మణరావు గారు చేతుల మీదుగా అది రెండు వేల ఇరవై రెండులో దాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగిందండి. అన్నపూర్ణ మేడము, గుంటూరు లక్ష్మణరావు గారు, మొత్తం వెస్ట్ గోదావరి నుంచి రంగారావు గారు వీళ్ళంతా వచ్చారండి దాని ఓపెనింగ్కి. అది ఇప్పటికి జనం ఎలా వస్తానే ఉంటారండి. యాక్చువల్లీ పిరమిడ్ కడతాం ఎందుకు కట్టాలనుకున్నామంటే రోజుకి ఇంచుమించుగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది విజిట్ చేస్తారండి ధారపల్లి వాటర్ ఫాల్స్. వచ్చిన వాళ్ళందరికీ ధ్యానం చెప్దామని మొదలైంది. ఈరోజు బుద్ధ పౌర్ణమి వేడుకలు రాక వచ్చిందండి. మీరు కూడా మే నెల పదకొండు, పన్నెండు, పదమూడో తేదీ కంపల్సరీ అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. చలో ధారపల్లి, చలో ధారపల్లి. Thank you అండి, thank you. ఎప్పుడు వచ్చినా ఎప్పుడొచ్చినా మనకి వంట చేయనాకి మన దేవరపల్లి మహాలక్ష్మి గారు ఒక ముగ్గురు ఉంటారండి టీమాల్లో. ఎప్పుడు వచ్చినా వాళ్ళే వండి పెడుతూ ఉంటారు. లక్ష్యంలో ముగ్గురండి, ముగ్గురు పేర్లు లక్ష్యంలే, వాళ్ళు వెళ్ళిపోతారు. ఎన్ని రోజులన్నా అక్కడ ఉండి వచ్చిన వాళ్ళందరికీ వంట వండి పెడతాం, ఇదన్నీ చేస్తుంటారు. చిత్రాడ సీన్ గారు అండి ఎప్పుడూ సపోర్ట్గా ఉంటారు. పౌర్ణమి వచ్చిందంటే మూడు రోజులు నాతోటి ఉండిపోతారండి ఆయన. అలాగే రామారావు గారు, వీళ్ళంతా బుద్ధ పౌర్ణమి వచ్చిందంటే ఒక పది రోజుల ముందు నుంచి అంతా వాళ్ళే చూసుకుంటారండి. గురువు గారు అండి, ఆ గురువుగారు ఈ రోజు రాలేకపోయారండి, వానపిల్లిపాలెం గురువు గారు. ఆయన కూడా ఎంతో సపోర్ట్ చేశారండి అప్పుడు కన్స్ట్రక్షన్ టైంలో అక్కడ ఉండి. Thank you, thank you అండి.